మన శాసనసభ్యులు, ఎక్స్ మినిస్టర్ మన సుదర్శన్ రెడ్డి గారికి మరియు సుచరిత మేడం గారికి, మరి ప్రిన్సిపాల్ గారికి, సూపరింటెండెంట్, మన తిరుపతిరావు గారు ఆయన మనసులోని మాటలు చెప్పారు. నేను కూడా జిల్లా వ్యక్తిగా సుదర్శన్ రెడ్డి సారు ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కానీ డాక్టర్లు కానీ వివిధ జిల్లాల నుంచి, మన రాష్ట్రం నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా స్టూడెంట్స్ వస్తారు. కాబట్టి ఈ కాలేజీ ఎలా వచ్చింది, మీరు ఇవాళ చదువుకోవటానికి కారకులు ఏంటి, మన డాక్టర్లు కానీ ఎంతోమంది ఎంప్లాయీస్ కానీ ఇవాళ నిజామాబాద్లో ప్రతి వీధిలో వైట్ కోట్ కనపడుతుందంటే స్టూడెంట్స్ రూపంలో అది మన సుదర్శన్ రెడ్డి సారు కృషి. ఎందుకంటే జిల్లాలో అన్నీ ఉన్నాయి, మెడికల్ కాలేజీ లేదు. కానీ ఆ లేని లోటుని 50 సంవత్సరాల క్రితం ఎటువంటి పరిస్థితుల్లో మెడికల్ కాలేజీ రావాలి నిజామాబాద్కి అని అప్పటి నాయకులు ప్రయత్నించి ఎంతో ఫండ్స్ను కూడా జమ చేసి ఫెయిల్ అయ్యారు, ప్రాజెక్టు క్లిక్ అవ్వాల. కానీ మన సుదర్శన్ రెడ్డి గారు సారు మన 60 ఏళ్ల నుంచి మెడికల్ కాలేజీ, గవర్నమెంట్ మెడికల్ college రావాలి అనేది ఎంతో ప్రయత్నించి ఇవాళ మీరు చదువుకోవటానికి, ఎంతోమంది డాక్టర్లుగా చేయటానికి, మళ్ళా ఎంతోమంది ఉద్యోగస్తులుగా ఉండటానికి నిజామాబాద్లో డాక్టర్లు స్టూడెంట్స్ రూపంలో కనపడుతున్నారు అంటే దానికి మన సుదర్శన్ రెడ్డి సారు స్వయం కృషి, కర్త కర్మ క్రియ, ఎన్నో సమస్యలు. ఎందుకంటే నిజామాబాద్ ఎడ్యుకేషన్ సెక్టార్ నుంచి వ్యక్తిగా నాకు చెప్పాలనిపించింది. ఆయన కృషి నిజామాబాద్లో ఉండోళ్ళందరూ అప్పుడు మెడికల్ కాలేజీ కట్టేటప్పుడు కానీ దానికి పర్మిషన్ తీసుకురావటం కొరకు కానీ ఆ ప్రయత్నాలు చాలా చెప్పలేనటువంటివి. కానీ ఇప్పటి ఉద్యోగస్తులకు కానీ స్టూడెంట్స్కి కానీ కొంతమంది తెలియదు కనుక ఒక సాటి విద్యారంగం నుంచి ఉన్నటువంటి వ్యక్తిగా 100% సార్ యొక్క కర్త కర్మ క్రియ ఒక్కటై చేసి ఇవాళ ఎన్నో కాలేజీలు సారు ప్రత్యక్షంగా పర్యవేక్షించి మన జిల్లాలో కాలేజీ కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో కన్స్ట్రక్షన్ చేస్తే బాగుండని మన ఇండియాలో నెంబర్ 1 బెల్గాం మెడికల్ కాలేజీకి కానీ లేకపోతే ఎంతోమంది విద్యావేత్తలను కానీ మన నెల్లూరు మెడికల్ కాలేజీ నారాయణ గారిని కానీ ఎన్నోసార్లు పిలిపించి ఇంకా సాంకేతిక అభివృద్ధి ఎలా అయితే ఎలా ఉంటుంది, ప్రజలకు ఎలా లాభం జరుగుతుంది, ముఖ్యంగా పేద ప్రజలకు ఎలా లాభం జరుగుతుంది. ఇప్పుడు మన ఈవెన్ బోధన్ నుంచి, ఆర్మూర్ నుంచి, భీమగల్ నుంచి కూడా మన జిల్లా మండలాల నుంచి వచ్చినా కూడా అందుబాటులో మెడికల్ కాలేజీ ఎక్కడైతే బాగుంటుంది అని చెప్పేసి ఎంతో ఆలోచించి ఎన్నో సమస్యలు ఎదుర్కొని చాలామంది అప్పుడు ఊరు బయట పెట్టండి, ఓ 20 కిలోమీటర్స్ దూరంలో పెట్టండి అంటే లేదు లేదు, రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి దగ్గరలో ఉండాలని, పేద ప్రజలకి ముఖ్యంగా బస్ స్టాండు రైల్వే స్టేషన్ దిగంగలోనే పక్కనే కాలేజీ ఉండాలని, మన భారతదేశంలో రోడ్డుకు ఒకవైపున మెడికల్ కాలేజ్, ఒకవైపున హాస్పిటల్ రావటం అనేది చరిత్రలో లేదు. కానీ ఎంత కష్టమైనా పర్లేదు, కష్టాలు ఫేస్ అవుదాము, ఎన్ని సమస్యలైనా పర్లేదు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు అందించాలి ఇది అనే ఉద్దేశంతో ఎంతో స్వయం కృషితోటి ఆ రోజు నిజామాబాద్ జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇందాక మన తిరుపతిరావు గారు చెప్పినట్టు సారే సొంత బిల్డింగ్ లాగా దగ్గరుండి కట్టించి ఇంకా సాంకేతిక నైపుణ్యం ఇంకా జోడించి ఇంకా ప్రజలకి మంచి సౌకర్యాలు అందించాలని చెప్పేసి చాలామంది ఆ రోజుల్లో ఆశ్చర్యపోయారు. ఎవరో కాదు, మన Indian medical inspection committee chairman ఏమి సుదర్శన్ రెడ్డి సార్, మీరు ఏంది ఇన్నిసార్లు వస్తున్నారు, రోజులు రోజులు టైం పాస్ చేస్తున్నారు, ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో పర్మిషన్ కావాలి, ఏంటి మీ సొంతంగా ఎన్ని కాలేజీలు పెడుతున్నారు, సొంత కాలేజీ పెడుతున్నారా అంటే లేదండి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అండి అంటే ఆయన చైర్మన్ గారు ఆశ్చర్యపోవటం అయింది. ఒక గవర్నమెంట్ కాలేజీకి ఇంత ప్రయత్నాలు చేస్తారా మినిస్టర్సు? అప్పుడు మెడికల్ మినిస్టర్గా మన అదృష్టం మెడికల్ మినిస్టర్గా కంబైన్డ్ స్టేట్లో ఉన్నారు. ఇవాళ విద్యార్థులకు కానీ, ఇక్కడ ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ, లేకపోతే డాక్టర్స్కి కానీ ఈ చిన్న విషయం తెలియాలి. ఎందుకంటే ఇది 60 సంవత్సరాల నుంచి నెరవేరినటువంటి కోరిక. సుదర్శన్ రెడ్డి సారు పట్టుబట్టి నిజామాబాదు ప్రజలకు అందుబాటులో ఉండాలని రోడ్డు కాదన్న కాలేజీ, ఈదన్న మెడికల్ హాస్పిటల్, 300 బెడ్ హాస్పిటల్ను కూడా సద్వినియోగం చేసి ఎక్కడా వేస్ట్ అవ్వకుండా సొంతగా ఇల్లు ఎలా అయితే కట్టుకుంటామో అలా దగ్గరుండి సార్ ఎన్నోసార్లు చేరేసుకుని కూర్చొని కట్టిస్తే అప్పుడు నిజామాబాదు జిల్లా ప్రజలు ఆశ్చర్యపోయారు. అది ఇప్పుడు వచ్చినటువంటి స్టూడెంట్స్కి తెలియదు కాబట్టి నేను సాటి వ్యక్తిగా నేను చూశాను గనక అప్పుడు సార్ కష్టపడితేనే ఇవాళ మీకు ఇవాళ సీట్లు వచ్చినాయి. ఎంతోమంది పీజీ స్టూడెంట్స్ ఇవాళ ఎంతో సారు ఉద్దేశం కూడా ఇంకా దీన్ని మీ అందరి సహకారంతో మన జిల్లాలో ఒక మంచి కాలేజీగా తయారు చేయాలని చెప్పేసి ఇవాళ మనం రిజల్ట్ పోల్చుకున్నా కూడా రిజల్ట్ విషయం అంటే మన సార్ విషయంలో ఒకటి చెప్పాలా, ఏ కాలేజీ కన్నా అది ప్రైవేట్ కాలేజా, పాలిటెక్నిక్ కాలేజా, ఐటీఐ కాలేజా, మెడికలా, డిగ్రీయా అని చూడరు. మీ పిల్లలు ఎలా చెప్తున్నారు, చదువు బాగా చెప్తున్నారా, రిజల్ట్ బాగా వస్తుందా, వాళ్ళకి ప్రాక్టికల్గా వర్క్షాప్స్ డెవలప్ చేస్తున్నారా, అనేక ఏ రాష్ట్రం వెళ్ళినా కూడా సార్ ఇది ఒకవైపున ఆలోచిస్తూ ఉంటారు. నేను దగ్గరగా ప్రత్యక్ష సాక్షిని. అన్నీ వదిలిపెట్టేసి గంటల గంటలు చర్చిస్తారు. మన పాలిటెక్నిక్ విద్యార్థులకి ఎలా ప్రాక్టికల్ డెవలప్ చేయాలి, ఎలా టెక్నికల్ డెవలప్ చేయాలి, చదువుతో పాటు టెక్నికల్ డెవలప్ అవ్వాలి. ఇవాళ పాలిటెక్నిక్ కాలేజీ ఉందంటే సారు ఎంత బిజీగా ఉన్నా కూడా స్టాఫ్ తోటి మీటింగ్ పెడతారు, ఐటీఐ కాలేజీలు మీటింగ్ పెడతారు. ఇవాళ మనకి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ 3 సార్ దగ్గరుండి శాంక్షన్ చేపించారు, 20 మోడల్ స్కూల్స్ శాంక్షన్ చేపించారు. సెంట్రల్ కేంద్రీయ విద్యాలయం రావటం చాలా కష్టం, అట్లాంటిది బోధనకి పట్టుబట్టి మరీ తెప్పించారు. అంటే ఈ 1 ఇయర్లో జరిగినటువంటి సంగతులు ఎక్కడికన్నా సారు ఎంత బిజీగానే ఉన్నాయి. పిల్లలు టెక్నికల్గా డెవలప్ అవ్వాలి, ప్రత్యేకంగా గవర్నమెంట్ పిల్లలు బాగా డెవలప్ అవ్వాలి. ప్రైవేట్ వాళ్ళు అంటే ఎక్కడెక్కడికో పోయి చదువుకుంటారు, పేద పిల్లలకు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి గంటలు గంటలు డిస్కస్ చేస్తారు. ఎందుకంటే ఇవాళ ఈ మెడికల్ కాలేజీ ఇంత సక్రంగా మీరు అందరు ఇంత ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారంటే కర్త కర్మ క్రియ మన సుదర్శన్ రెడ్డి గారికి, దాని ఆ విధంగా మన ప్రజలకు సేవ చేయటానికి సహకరించినటువంటి సుచరిత మేడం గారికి కూడా పాత్ర ఉన్నది. ఎందుకంటే సార్ 24 అవర్స్ ఇంత సర్వీస్ ఇస్తున్నారంటే భార్య పాత్ర చాలా ఉంటుంది. ఇద్దరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఇవాళ ఇండియా చైర్మన్నే ఆశ్చర్యపోయారు, అరే గవర్నమెంట్ కాలేజీకి ఇంతగా ప్రయత్నిస్తారా, ఇంత ఇదా. ఎందుకంటే ఎన్నో సమస్యలు మన ఇండియాలో రోడ్డుకు అటువైపున కాలేజీ ఇటువైపున హాస్పిటల్ ఇంత మట్టికి వచ్చిన సందర్భాలు లేవు. కానీ దాన్ని సాధించారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు, కమిటీతో మాట్లాడారు, సొంత ఈ ఇంటి ఇన్స్టిట్యూషన్ లాగా తీసుకురాబట్టే ఇవాళ మీరు అందరూ ఇంత ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారు ఈ కార్యక్రమాన్ని. అటువంటి సుదర్శన్ రెడ్డి సార్కి, సుచరిత మేడం గారికి దేవుడు చల్లగా చూడాలని, ఇంకా ప్రజాసేవ చేయాలని, ఎంతోమంది విద్యార్థుల్ని ఇవాళ మనం ఎన్నో సంవత్సరాలు ఉస్మానియా గాంధీ మెడికల్ కాలేజీ కన్నా కూడా మన NIZAMABAD మెడికల్ కాలేజీ పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ కానీ, ఉత్తీర్ణత కానీ, క్వాలిటీ డెవలప్మెంట్ కానీ ఎక్కువ ఉన్నది. దాంట్లో సుదర్శన్ రెడ్డి సార్ పాత్ర పరోక్షంగా ఉన్నది. డాక్టర్లకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ప్రొఫెసర్స్కి కానీ పిల్లలు ఎలా చెప్తున్నారు, మీరు పిల్లలకి ఎలా చదువు చెప్తున్నారు, రిజల్ట్ ఎలా వస్తుంది అని సార్ వెనకబడబట్టే ఇవాళ ఎన్నో సంవత్సరాల హిస్టరీ ఉన్నటువంటి గాంధీ ఉస్మానియా మెడికల్ కాలేజీ కంటే మన కాలేజీకి, మన జిల్లా కాలేజీకి రిజల్ట్ వచ్చిందంటే దానికి ప్రత్యేకంగా మన మెడికల్ కాలేజీ స్టాఫ్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నారు. మన సుదర్శన్ రెడ్డి సార్ వెనకుండి వీళ్ళందరినీ, అంటే కనపడరు, మూడు సింహాలే కనపడతాయి, నాలుగో సింహం కనపడదు, అది వెనకుండి నడిపిస్తూ ఉంటుంది. హమేషా రిజల్ట్ గురించి, క్వాలిటీ గురించి, టెక్నికల్ ప్రాక్టికల్ డెవలప్మెంట్ గురించి సారు విపరీతంగా తాపత్రయపడుతుంటాడు. ఒక నిజామాబాద్లో ఒక విద్యా సార్ కాలేజీ తీసుకొచ్చినందుకు మీరు మన మెడికల్ కాలేజీకి మంచి పేరు తీసుకొచ్చి మన దేశవ్యాప్తంగా మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇదే కాలేజీ బయట ఉంటే పేదలకు ముఖ్యంగా కష్టమని సార్ గ్రహించారు. ఎంత పట్టుదలైనా సరే, 10 సార్లు అయినా సరే కేంద్ర ప్రభుత్వాన్ని, మన గవర్నమెంట్ని, లేకపోతే అక్కడ కమిటీని ఒప్పిద్దామని చెప్పేసి సారు ఓన్గా సొంత కాలేజీ ఇది అని చైర్మన్ అడిగాడంటే మీరు అర్థం చేసుకోండి, అంత ఇంట్రెస్ట్గా తిరిగారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, మన సూపరింటెండెంట్ గారికి, మరి డాక్టర్లకి, స్టాఫ్కి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో మన సుదర్శన్ రెడ్డి గారు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయటానికి ఆ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మన జిల్లా ప్రజలకు ఇంకా మంచి పేరు తీసుకొచ్చేటట్టు ట్రై చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. ఇదే కాదు, మన పాలిటెక్నిక్ కాలేజీ కానీ, డిగ్రీ కాలేజెస్ కానీ, ఐటీఐలు కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ సారు ఎక్కడ సందర్భం వచ్చినా టెక్నికల్గా డెవలప్ అవ్వాలి, ప్రాక్టికల్గా డెవలప్ అవ్వాలి, పిల్లలకు చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు రావాలి, వాళ్ళు జీవితంలో స్థిరపడాలి. సార్ యొక్క డిస్కషన్ 24 అవర్స్ అదే ఉంటుంది. ఆ ఆశయాన్ని మన జిల్లా ప్రతి విద్యార్థి కూడా మన సుదర్శన్ రెడ్డి సార్ ఆదర్శాన్ని ప్రాక్టికల్గా తీసుకొని ఇంప్రూవ్ అయితే సార్కి అదే ఆనందం. ఆ విధంగా మన జిల్లా విద్యార్థులందరూ కూడా మన స్టాఫ్ కానీ, టీచింగ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఈ సందర్భంగా నేను తెలియజేసేది మన సుదర్శన్ రెడ్డి సార్ యొక్క ఆశయాల్ని. ఆయన ఆశయం కేవలం ప్రాక్టికల్గా డెవలప్ అవ్వాలి. వెంటనే చదువు అయిపోగానే జీవితంలో సెటిల్ అవ్వాలి. ఓన్లీ 4 క్వశ్చన్లు చదివి పరీక్షకు పోయి 60% 80% తెచ్చుకుంటే కాదు. దీంతో పాటు ఇది ఉంటూనే ప్రాక్టికల్గా డెవలప్ అవ్వాలని నిరంతరం ప్రయత్నిస్తారు. ఆయనకు దేవుడు ఆశీస్సులు ఇవ్వాలని, చల్లగా చూడాలని, మన జిల్లాని ఇదే విధంగా ప్రతి విద్యార్థి కూడా సార్ యొక్క ఆదర్శాన్ని తీసుకొని ముందుకెళ్లాలనేది ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.